కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలంలోని లంబడిహెట్టి గ్రామం ఒకటి ఉన్నది అధ్యక్ష. ఆ గ్రామస్తులు గ్రామసభ తీర్మానం చేశారు. మేడం గారు కూడా ఆ ప్రాంతానికి ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వచ్చిండ్రు. వారందరూ కలిసి ఒకటి తీర్మానం ఏం చేశారంటే, వారి లంబాడా తెగకు చెందిన మత గురువు ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి పేరు మీద ఆ లంబడిహెట్టి గ్రామాన్ని ప్రేమ్ నగర్గా మార్చమని వారు తీర్మానం చేసింది. దయచేసి పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, మంత్రి గారు ఈ విన్నపాన్ని కూడా అంగీకరించాలని కోరుతున్నా. అట్లనే కాగజ్నగర్ మండలంలోని ఒక గ్రామం ఉన్నది. నేను పేరు ఉచ్చరించడానికి కూడా వెనకడుగు వేస్తున్నా, జస్ట్ స్పెల్ చేస్తా. LANJ గూడ అనే ఒక విలేజ్ ఉన్నది. అది ఎప్పుడో రెవెన్యూ రికార్డులో తప్పుగా పడ్డది. ఎప్పుడు రెవెన్యూ రికార్డ్స్ వచ్చినా ఆ ఉచ్చరించడానికి కూడా మాకు చాలా ఇబ్బంది. వారు గ్రామస్తులందరూ కలిసి దానికి నందిగూడ అని పేరు పెట్టుకున్నారు. కాగజ్నగర్కు 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. కాబట్టి రెవెన్యూ రికార్డ్స్లో సవరించవలసిందిగా ఆ రెవెన్యూ శాఖ మంత్రిని మరియు పంచాయతీరాజ్ రికార్డ్స్లో సవరించవలసిందిగా పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని కోరుతూ నందిగూడగా నామకరణం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, మా పరిగి నియోజకవర్గంలో దోమ మండలం లోపల దొంగ ఎన్కెపల్లి అని ఒక విలేజ్ ఉంది అధ్యక్ష. దానికి గ్రామ పంచాయతీ, కలెక్టరు అందరూ కూడా నేను గౌరవ మినిస్టర్ గారి దృష్టి కూడా గతంలో తీసుకెళ్ళాను అధ్యక్ష. దాన్ని సంజయ్ నగర్ స్వామి ఒక మంచి ఆంజనేయ స్వామి దేవాలయం, పురాతన దేవాలయం. అక్కడ మా సిద్ధాంతి పారసారథి పంతులు అని మా పరిగికి గతంలో వాళ్ళ ఫాదర్ వాళ్ళు సర్పంచ్గా ఉండి, తను కూడా సర్పంచ్గా ఉండి మంచి పేరుంది, ఆలయకర్తలు కూడా వాళ్ళు. కాబట్టి సంజయ్ నగర్గా నామకరణం చేయాలని దొంగ ఎన్కెపల్లి, దోమ మండలం, పరిగి కాన్స్టిట్యున్సీ, దొంగ ఎన్కెపల్లి అన్నది. ఆ విలేజ్లో చాలామంది విద్యావంతులు కూడా ఉన్నారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు, వాళ్ళ ఊరి పేరు అట్లా ఉందని చెప్పి. దయచేసి దాన్ని మార్చి సంజయ్ నగర్గా మార్చాలని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఈ బిల్ పైన స్పందించినటువంటి మరి పాల్వాయి హరీష్ రావు గారు చెప్పిన అంశాలు చింతన్ లంబాడి ఎట్టి గ్రామం ప్రేమ్ సింగ్ నగర్గా మార్చాలని, అదేవిధంగా కాగజ్ నగర్లో కూడా నందిగూడగా మార్చాలని వారు మన దృష్టికి తీసుకొచ్చారు అధ్యక్ష. తప్పకుండా అవన్నీ కూడా కలెక్టర్ నుంచి మరి.